దేశంలో కఠిన నిర్ణయాలు తీసుకుని కాశ్మీర్ మనకు సొంతం చేయడంతో పాటు ముస్లింలకు అవసరమైన త్రిపుల్ తలాక్ను రద్దు చేయడం జరిగింది అని బీజేపీ పట్టణ అధ్యక్షుడు నరోత్తం రెడ్డి, నాయకులు రాజేందర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డిలు పేర్కొన్నారు. ఆదివారం వికారాబాద్ పట్టణంలోని శివారెడ్డిపేట, కొత్తపల్లి గ్రామాల్లో బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలంతా మోడీ వైపు చూస్తున్నారని, దేశ భవిష్యత్తు బీజేపీ చేతుల్లోనే ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ నాయకులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం! కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం! బీజేపీ! బీజేపీ!
అందరికీ చెప్పాలి.
తప్పకుండా, తప్పకుండా పెట్టాలి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బీజేపీ! బీజేపీ!
సంవత్సరాల పరిపాలనలో ఈరోజు భారతదేశము ఆర్థికంగా ప్రపంచ దేశంలోనే ఈరోజు ఐదవ అతిపెద్ద ఆర్థిక దేశంగా ఎదిగింది. రాబోయే 5 ఏళ్లలో భారతదేశాన్ని మూడో స్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారికి మరొకసారి అవకాశం ఇస్తే ఈ యొక్క భారతదేశంలోని యొక్క పేదరిక నిర్మూలనకు పూర్తి స్థాయిలో ఆయన కృషి చేశాడు. అంతేకాకుండా ఈరోజు పేదలకు ఏదైతే కరోనా అప్పటి నుంచి కూడా ఉచితంగా బియ్యం కానీ, ఇంకో 5 సంవత్సరాలు దాని పొడిగింపు కానీ ఇవన్నీ చూస్తుంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానాలు అన్నీ కూడా పూర్తి చేసిండు. మనం 500 సంవత్సరాల నుంచి ఎదురు చూసిన, ఎప్పుడు అనుకుంటున్నాం మనం, ఎప్పుడైతే రామ మందిరం మన గుడి అవుతుంది అని చెప్పేసి అనుకున్న తరుణంలో 500 సంవత్సరాల మన కల ఈరోజు నరేంద్ర మోడీ గారి కోర్టు తీర్పు వల్ల, కోర్టు ఆదేశాలతో భవ్యమైన రామ మందిరం మనం అయోధ్యలో నిర్మించుకున్నాం. అది నరేంద్ర మోడీ గారి యొక్క చలవ వల్లనే. అంతేకాకుండా కాశ్మీర్ మన భారతదేశంలో ఒక భాగం లాగా మనం భావిస్తున్నా కూడా అది కాశ్మీర్లో అంతర్భాగంలో లేని పరిస్థితుల్లో ఆడున్న ఒక ఆర్టికల్ 370 రద్దు చేసి ఈరోజు కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేసింది. అంతేకాకుండా ముస్లిం మహిళలు, మా గ్రామంలో శివారెడ్డిపేటలో చాలామంది పర్సెంటేజ్ ముస్లింలు ఉంటారు. ముస్లిం మహిళలకు ఈడ ఉన్న వాళ్ళ భర్తలు చిన్నపాటి కూర సరిగా చేయకున్నా, అన్నం సరిగా చేయకున్నా తలాక్ తలాక్ అని విడాకులు ఇస్తుంటే వాళ్ళ యొక్క రక్షణ గురించి త్రిపుల్ తలాక్ చట్టాన్ని తీసుకొచ్చింది. అట్లా నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే దాని మీద ప్రతి ఒక్కరికి ఇండ్లు కానీ, అదేవిధంగా రైతులకు ఉచితంగా ఎరువులు సబ్సిడీ కానీ, మిగతా అన్ని కూడా ఇక్కడ చాలా కేటాయిస్తున్నాడు. కానీ ఇక్కడ మనకు మన రాష్ట్రంలో ఇక్కడ మన ప్రభుత్వం లేనందున సబ్సిడీలు అనేటివి మనకు చాలా తక్కువ ఇక్కడ అందుతున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా రాబోయే రోజులలో డబుల్ సర్కార్ ఏదైతే వేరే రాష్ట్రాల్లో ఉందో ఆ విధంగా వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి సబ్సిడీ కానీ ప్రతి పైసా కూడా మన రాష్ట్రానికి మన ప్రజలకు అందడానికి వీలుంటుంది. కాబట్టి ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు అందరూ కూడా దోపిడీదారులు, దొంగలు. ఇప్పుడున్న బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మంచి చలువ, ఏంటంటే మంచి వ్యక్తి, ఆయన నిస్వార్థంగా సేవ చేస్తాడు, ఎలాంటి మచ్చలేని వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. గెలిపించుకున్నట్లయితేనే, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు అయితే 400 సీట్లు అయితే అనుకుందో దాంట్లో మన ఒక చేవెళ్ళ కూడా ఒక పార్లమెంట్ సీటు ఇక్కడ మనం గెలిపించుకున్నట్లయితే మన గ్రామంలో శివారెడ్డిపేట గ్రామంలో ఇదేగా అయితే ఒక మున్సిపాలిటీలో ఉన్నా కూడా చాలా వెనుకబడ్డ గ్రామం టైప్ ఇక్కడ. ఆ గ్రామాన్ని మనము ఒక వికారాబాద్ టౌన్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ శివారెడ్డిపేట గ్రామం తరఫున ఇక్కడ ఉన్న మీడియా అందరికీ కూడా, భాజపా నాయకులందరికీ కూడా కోరేది ఒకటే, మనకు ఇంకా 15 రోజుల సమయం ఉంది కాబట్టి 15 రోజులలో మనం నిరంతరం ఈ విధంగానే కార్యకర్తలు, ఎందుకంటే ప్రజల దగ్గరకు పోతుంటే అందరం కూడా మేము వేస్తాం మోడీకి అంటారు. మోడీ గుర్తు ఏంటంటే బీజేపీ అని, కమలం పువ్వు గుర్తు అని ఇవన్నీ వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. కాబట్టి మనకి ఏడ కూడా అనుమానం లేదు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కంపల్సరీ గెలుస్తున్నారు. కాబట్టి ఆ గెలుపు గురించి అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా నిరంతరం పనిచేస్తున్నామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.